Hi friends, ఈరోజు నాకు మనకి సరే chicken dum biryani, onions, lemon, onions, sambar కట్ట గోంగూర తిందామండి. స్టార్ట్.
ఈరోజు మా అన్నయ్య పుట్టినరోజు విషెస్ చేయండి అని చెప్పు.
ఈరోజు మా అన్నయ్య పుట్టినరోజు విషెస్ చేయండి.
హ్యాపీ బర్త్డే టు you Kuna.
చెప్పేసాక
Thank you అని చెప్పరా, అలాగన్నా తృప్తి పడతాం. ఇది ఎందుకు చారు ఇక్కడ పక్కన పెట్టేసా? వీడియోలో క్యూట్గా ఉన్నారు ఇద్దరు. వదిలే తీయ్య, ఫోన్ సరిగా లేదు, బాగాలేదురా,
ఈ పెళ్లి చేసిన పని అంతే.
మసక మసక వచ్చేసింది వీడియో, స్పీడ్గా మాటలే రావట్లా. ఇది పెట్లు వేసిపోతుంది బాక్స్.
అది సరిగ్గా వేయలేదమ్మా.
ఇలా సారే పొద్దున పంపించాలి డాడీతో. సాయంత్రం వీళ్ళ ఫ్రెండ్స్తో ఏదేంటి కేక్ కటింగ్ చేస్తాడు, ఆ వీడియో కూడా పెడతాం. చారు పోసుకోకున్నా, ఒత్తిడి తినకూడదు, అరగదు. చారు పోసుకో కొంచెం. అన్నం కొంచెమే పెట్టినట్టున్నాయి వాళ్ళ. పులిహోర గట్టి. ఏ ఆపు సురేష్ బావా, మాటలు చెప్పండి. మా వాళ్ళకి మాటలు లేవు. ఏమన్నా ఏమన్నావు కావ్య? నేను వాగుతున్నాను అన్నావా?
సాంబార్ బాగుందా అడిగా.
బాగాలేదా
బాగుంది.
అది తెలుగు
అంటే బాగోలేదు అనుకుంటా, దానికి నచ్చలేదు అనుకుంటా. ఏ ఏమే
ఎంతసేపు ఏం చెప్పలేదంటే అవుననిగా.
అది గోంగూరలో నంచుకుంది బాగుంటుంది.
నెయ్యి ప్యాకెట్ తెచ్చి కేసరి కేసరి చేస్తే సరిపోద్ది స్వీట్.
కేసర పీసులు కాదు.
కేసరి కాదు, కేసరే చేస్తే మెరిగాం. చేయమండి కూడా
నీ ఇష్టం.
కేసర్ కేసర్ కేసార్ కేసార్. ఛాలెంజ్ ఏమీ లేదుగా, ఎందుకు గుడుగు గుడుగు మీద
అందుకే సైలెంట్ తింటున్నాను.
ఏం తేలేదుగా. ఏం చేశారు? తీసుకో తింటే ఛాలెంజ్ అన్నావు, ఏం తేలేదుగా అంటున్నా. తెస్తావా?
అందుకే ఏం తిన కూడా సైలెంట్గా ఉన్నా.
ఏం తెస్తావా?
మనీ
మరి అయ్యే ఓవరాక్షణాలు చేయ మాకు, కొంచెం తగ్గు. మెసేజ్లు వస్తున్నాయి చండాలపోయి, నేను చేపిస్తున్నట్టు తినేస్తున్నాడు, తర్వాత ఛాలెంజ్ అంటాడు. తిను
సాయం లేదు, ముందు చెప్పిన
తిను,
ఫస్ట్ టైం నేను అనుకోండి,
అదిగో తినేస్తున్నాడు ఛాలెంజ్ అని గుడుగు గుడుగు తిన్నాడు.
సాయం లేదు, నేను తిన్ను తెచ్చిన.
నువ్వు చెప్పింది ఎవరు చెప్పొద్దు, నువ్వే చెప్పు.
సర్లే ఈరోజు పుట్టినరోజుగా వదిలేసాను, ఆపేయండి.
అవును,
ఈరోజు ఛాలెంజ్ వీడియోస్ లేదు.
ఫస్ట్ ఛాలెంజ్ ఎందుకు చెప్పింది?
ఆ తిండి మరి ఎందుకు ఆపావు?
నేను ఎక్కడ ఆపా, నువ్వు ఆపింది.
అవునా కాయ, సరే తినండి, ఛాలెంజ్ ఉందంట తిను.
నాకు తెలీదు.
నాకు ఫీల్ ఛాలెంజ్ ఉంది, ఈ సాయం ఛాలెంజ్ సీఎం
ఈరోజు ఛాలెంజ్ లేదు, నేనే చెప్తున్నా.
మరి ఛాలెంజ్ ఎందుకు చెప్పింది?
నువ్వే కదా ఛాలెంజ్ వీడియో కాబట్టి లేదు కాబట్టి నిదానంగా తింటున్నా అని చెప్పావు.
మరి నా ఇష్టం, నేను చెప్పుకుంటా.
కావ్య మామూలుగానే తిను కావ్య. ఏంటి ఈ మెసేజ్లు ఏమవుతాయి? ఇష్టం లేకపోయినా సరే పిల్లలతో చేపిస్తున్నావు డబ్బుల కోసం అని అంటున్నారు. తిను కావ్య సరిగా. తల్లిదండ్రులు మాట్లాడినా మీ పిల్లలు ఎలా అంటారు?
నేను పెట్టుకుంటున్నా వీడియోలో నా పెట్టు
పెట్టుకుంటారు, ఏం చేస్తాం.
చెప్పనా? వీడియోలో మనీ వచ్చి యాక్చువల్లీ షేర్ చేసి బాయ్.